హైదరాబాద్ శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం మళ్లీ భారీ smuggling కేసుకు వేదికగా మారింది. ఈసారి స్మగ్లర్లు ఐదుగురు మహిళలు. విదేశాల నుంచి అక్రమంగా ఐఫోన్లను తీసుకువచ్చి నగరంలో ఎక్కువ ధరకు అమ్ముతున్న ఈ ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. వివరాల్లోకి వెళ్తే రిజ్వానా బేగం, షబఖనం, ఒమర్ బేగం, సూర్యఖనం, లై ఉన్నీసా అనే మహిళలను విదేశాల్లో ఐఫోన్లను తక్కువ ధరకు కొనుగోలు చేసి భారత మార్కెట్లో అధిక ధరకు అమ్ము లక్షల్లో లాభం పొందుతున్నట్లు పోలీసులు గుర్తించారు. ముఖ్యంగా ఈ ముఠా మలేషియా, దుబాయ్, సింగపూర్ వంటి దేశాల్లో నుండి తక్కువ ధరకు బ్రాండెడ్ ఫోన్లను కొనుగోలు చేసి వాటిని లగేజీల్లో పెట్టుకుని దేశంలోనికి అక్రమంగా తరలిస్తున్నట్లు పోలీసుల ప్రధాన విచారణలో వెల్లడైంది. ఈ కేసు మరోసారి airport సెక్యూరిటీలపై ప్రశ్నలు రేపుతోంది. పట్టుబడిన ఐఫోన్ల విలువ సుమారుగా పన్నెండు నుంచి పదిహేను లక్షల మధ్య ఉంటుందని తెలుస్తోంది. పోలీసులు ఈ గ్యాంగ్ వెనుక మరిన్ని పెద్ద ముఠాలు ఉన్నాయని అనుమానిస్తున్నారు. ఈ ముఠా ద్వారా దేశవ్యాప్తంగా ఎలక్ట్రానిక్ బ్లాక్ మార్కెట్స్ కు ఫోన్ సరఫరా జరుగుతున్నట్లు సమాచారం. హైదరాబాద్ శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం మళ్లీ భారీ smuggling కేసుకు వేదికగా మారింది. ఈసారి స్మగ్లర్లు ఐదుగురు మహిళలు. విదేశాల నుంచి అక్రమంగా ఐఫోన్లను తీసుకువచ్చి నగరంలో ఎక్కువ ధరకు అమ్ముతున్న ఈ ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. వివరాల్లోకి వెళ్తే రిజ్వానా బేగం, షబఖనం, ఒమర్ బేగం, సూర్యఖనం, లై ఉన్నీసా అనే మహిళలను విదేశాల్లో ఐఫోన్లను తక్కువ ధరకు కొనుగోలు చేసి భారత మార్కెట్లో అధిక ధరకు అమ్ము లక్షల్లో లాభం పొందుతున్నట్లు పోలీసులు గుర్తించారు. ముఖ్యంగా ఈ ముఠా మలేషియా, దుబాయ్, సింగపూర్ వంటి దేశాల్లో నుండి తక్కువ ధరకు బ్రాండెడ్ ఫోన్లను కొనుగోలు చేసి వాటిని లగేజీల్లో పెట్టుకుని దేశంలోనికి అక్రమంగా తరలిస్తున్నట్లు పోలీసుల ప్రధాన విచారణలో వెల్లడైంది. ఈ కేసు మరోసారి airport సెక్యూరిటీలపై ప్రశ్నలు రేపుతోంది. పట్టుబడిన ఐఫోన్ల విలువ సుమారుగా పన్నెండు నుంచి పదిహేను లక్షల మధ్య ఉంటుందని తెలుస్తోంది. పోలీసులు ఈ గ్యాంగ్ వెనుక మరిన్ని పెద్ద ముఠాలు ఉన్నాయని అనుమానిస్తున్నారు. ఈ ముఠా ద్వారా దేశవ్యాప్తంగా ఎలక్ట్రానిక్ బ్లాక్ మార్కెట్స్ కు ఫోన్ సరఫరా జరుగుతున్నట్లు సమాచారం.